Tirumala laddu వివాదం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సెగలు పుట్టిస్తూ ఉంది. ఇప్పటికే ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నిన్న చేసినటువంటి వ్యాఖ్యలపైన వైసీపీ నేతలు కూడా దానికి రాజకీయ రంగు పులుముతూ ఇదంతా కూడా రాజకీయ దురుద్దేశాలతోటే చంద్రబాబు నాయుడు ఇట్లాంటి ప్రకటనలు చేస్తున్నారు అంటూ కూడా, అలాగే తిరుమల పవిత్రతను మేము సంరక్షించామని చెప్పేసి అని దానిపైన కూడా బురద జల్లే ప్రయత్నాలు, బురద రాజకీయాలు చేస్తున్నారు అంటూ కూడా వైసీపీ నేతలు మండిపడుతున్నటువంటి పరిస్థితి. అయితే వాస్తవాలు ఏమిటి, ఇందులో వచ్చినటువంటి నివేదికలు ఏమిటి, వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎలా చూస్తారు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, ఒక పక్కన నిన్న చంద్రబాబు గారు చెప్పారు, ఏదైతే ప్రక్షాళన అనేది తిరుమలతోటే ప్రారంభించాం, మరి ఇందులో విస్తుపోయే విషయాలు ఏమిటంటే గత 5 ఏళ్ల పాలనలో లడ్డు, ఎంతో పవిత్రమైనటువంటి లడ్డు ప్రసాదంలో కూడా జంతు నూనె కలిపారు, స్వచ్ఛమైనటువంటి నెయ్యి కలపాల్సిన చోట అని. మరి ఇదేమో రాజకీయం కోసమే, రాజకీయ లబ్ధి కోసం ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారు అంటూ వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని ఎలా చూస్తారు?
రాజకీయ లబ్ధి కోసం ప్రచారాలు చేసేది వైఎస్ఆర్సీపీ. మేము ఏ రోజున ఆ పని చేయలేదు, చేయాల్సినటువంటి అవసరం కూడా మాకు లేదు. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో తిరుపతి లడ్డూ ప్రసాదం మీద కావచ్చు, అలానే అక్కడ ఉన్నటువంటి అన్నప్రసాదం ఏదైతే మనం అక్కడ చేస్తున్నారో దాని మీద కావచ్చు, భక్తుల సైడ్ నుంచి, తెలుగుదేశమో జనసేనో భారతీయ జనతా పార్టీయో ఇంకో పార్టీయో కాదు, భక్తుల నుంచి కంప్లైంట్స్ వచ్చినటువంటి నేపథ్యంలో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విజిలెన్స్ ఎంక్వైరీస్ అనేది which is a common thing. Vigilance ఎంక్వైరీలు అనేటువంటి టీటీడీ దేవస్థానంలో రెగ్యులర్గా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉండాలి కాబట్టి, మానిటరింగ్ అనేటువంటిది ఉండాలి కాబట్టి చేస్తూనే ఉంటారు ఎప్పటికప్పుడు. అలాంటి ఒక ప్రాసెస్లో భాగంగా విజిలెన్స్ ఎంక్వైరీస్ చేసినప్పుడు, ఎందుకంటే విపరీతమైనటువంటి కరప్షన్స్ ఇటు అటు అవినీతి జరిగాయి కాబట్టి, ఎక్కడికక్కడ అక్కడ జరిగాయి కాబట్టి ఆల్మోస్ట్ ఒక 520 కోట్ల పైచిలకు స్కామ్ జరిగింది. అలానే శ్రీవారికి సంబంధించినటువంటి దర్శన టికెట్లు, శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించినటువంటి దర్శన టికెట్స్లో స్కామ్ జరిగింది, బ్రేక్ దర్శనాల విషయంలో స్కామ్ జరిగింది. అలానే ఇక్కడే ఆన్ అండ్ ఆఫ్గా చేయాల్సినటువంటి ఇంజనీరింగ్ వర్క్స్ ఏవైతే ఉంటాయో వాటి విషయంలో స్కామ్ జరిగింది. ఇవన్నీ జరిగినటువంటి నేపథ్యంలో మా ప్రభుత్వం వచ్చినటువంటి వెంటనే విజిలెన్స్ ఎంక్వైరీలకి ఆదేశాలు ఇచ్చాము. దాంట్లో భాగంగా విజిలెన్స్ ఎంక్వైరీలు అనేటువంటివి అక్కడ జరిగాయి. ముఖ్యంగా తిరుపతి లడ్డూ ప్రసాదం విషయంలో చాలా సందర్భాల్లో గత ప్రభుత్వ హయాంలో భక్తులు కంప్లైంట్ చేసింది ఏంటి అంటే, తిరుపతి ప్రసాదం లడ్డూ ప్రసాదం ఎప్పుడూ కూడా ఒక్కొక్క బ్రహ్మాండమైనటువంటి ఒక్కొక్క పరిమళం వస్తుందండి అందులోంచి. అంటే అది ఒక డిఫరెంట్ టేస్ట్ అండ్ డిఫరెంట్ ఇది ఉంటుందన్నమాట తిరుపతి ప్రసాదానికి. అది ఉండట్లేదు, ఏదో వింత అయినటువంటి ఒక వాసన వస్తుందని కూడా చాలా సందర్భాల్లో భక్తులు కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి ఉండింది. దాన్ని తీసుకొని దానికి సంబంధించినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయో, ఎందుకు ఇంగ్రీడియంట్స్ గురించి మాట్లాడాల్సింది వచ్చింది అని అంటే, ఎన్నో సంవత్సరాల నుంచి నందిని కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే నెయ్యి తీసుకుంటా ఉన్నారో, స్వచ్ఛమైనటువంటి శుద్ధమైనటువంటి ఆవు నెయ్యిని తీసుకుంటా ఉన్నారో, అది నిజంగా కూడా స్వచ్ఛమైన శుద్ధమైన నెయ్యి కొంచెం కాస్ట్లీనే ఉంటుంది. బట్ స్టిల్ వాళ్ళు ఏం చేశారంటే, నందిని కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు దేవదేవుడికి ఇచ్చేటువంటిది కాబట్టి వాళ్ళు దాన్ని కొంచెం సబ్సిడైజ్డ్ రేట్లో ఇచ్చారు. బట్ స్టిల్ ఒక రకంగా కాస్ట్లీనే ఉంటుంది, సబ్సిడైజ్డ్ రేట్స్లో ఇచ్చారు. వీళ్ళు ఏం అంటే 400 నుంచి 1000 రూపాయల మధ్యన అది పలుకుతూ ఉంటుందన్నమాట. అది ఇచ్చినటువంటి నేపథ్యంలో వీళ్ళు రాగానే ఏం చేశారు అని అంటే ఇమ్మీడియట్గా నందిని కోఆపరేటివ్ సొసైటీ నుంచి తీసుకుంటున్నటువంటి ఆ సప్లైని ఆపేశారు. వీళ్ళు ఆపేసి అంతకన్నా తక్కువ కోట్ చేస్తున్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు. 400 నుంచి 1000 రూపాయలు ఇన్ జనరల్ ఉంటుంది, అది అందులో డౌటే లేదు. వీళ్ళు 320 రూపాయలకి తీసుకున్నారు. 320 రూపాయలకి తీసుకున్నారు అని అంటేనే కాంప్రమైజ్ అయ్యారు, నాణ్యత పట్ల వాళ్ళు కాంప్రమైజ్ అయ్యారు. అక్కడ అసలు ఎందుకు తీసుకున్నారు, ఎవరిని అడిగి తీసుకున్నారు? ఎందుకంటే యూజువల్గా ఎలా ఉంటుంది అని అంటే తిరుపతిలో మీకు తెలియంది కాదు, ఏదన్నా ఒక చేంజ్ ఆఫ్ సప్లయర్ కానీ ఏదైనా జరగాలి అంటే దానికి ఒక హ్యూజ్ ప్రాసెస్ ఉంటుంది. బోర్డు యాక్సెప్టెన్స్ ఉండాలి, బోర్డులో ఓటింగ్ జరగాలి, ఇవన్నీ ఉంటాయి. అసలు వీళ్ళు ఏం చేశారు, కమిషన్లకు కక్కుర్తిపడి చేశారు ఇది లిటిల్గా. ఎందుకంటే నందిని కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళతో ఏం కమిషన్ రావు, అంటే వాళ్ళు ఏదైతే ఉందో దాన్ని అట్మోస్ట్ డెడ్ చీప్ ప్రైస్లో వాళ్ళు ఇస్తున్నారు. So there are no commission based, అక్కడ వాళ్ళు ఏం రాదు. అందుకని వీళ్ళు కొత్త కంపెనీలో, మరి ఏం కంపెనీలో ఎవరి కంపెనీలో అది నాకు అర్థం కావట్లేదు, కానీ అక్కడి నుంచి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏం జరిగింది అని అంటే ఎప్పుడైతే ఈ ఆరోపణలు అవన్నీ వచ్చాయో విజిలెన్స్ ఎంక్వైరీస్లో భాగంగా ముడి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని ల్యాబ్ టెస్టింగ్కి పంపించారండి. పంపించినప్పుడు ఈ విషయం ఇప్పుడు జరగల, ఆల్మోస్ట్ జూలై ఎండింగ్లోనే జరిగింది ఇది. పంపించినప్పుడు కొన్ని శాంపిల్స్లో ఏవైతే, ఎందుకనంటే అక్కడ కొంతమేర ఒక L1 supplier ఇస్తాడు, తర్వాత L2 supplier ఇస్తాడు, అట్లా జరుగుతుందన్నమాట. ఈ L2 supplier ఎవరైతే ఉన్నారో, ఏవైతే కొన్ని సప్లై చేశారో ముడి పదార్థాలు, అందులో ఆవు నెయ్యి వాళ్ళు ఏదైతే సప్లై చేశారో అందులో అడల్ట్రేషన్ జరిగింది. అందులో ఏవైతే వాళ్ళు టెస్ట్కి పంపించారో, శాంపిల్ టెస్ట్కి పంపించారో అందులో చాలా క్లియర్గా ఫిష్ ఆయిల్ వాడినట్టుగా, అంటే ఆ పారామీటర్స్కి సంబంధించినటువంటి టెస్టింగ్ ఎప్పుడైతే జరిగిందో it showed that this consisted these particular thing. ఏంటి, ఒకటి ఫిష్ ఆయిల్ ఒకటి కనపడింది, తర్వాత బీఫ్ లాంటిది ఒకటి కనపడింది, and couple of other ingredients కనపడ్డాయి. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నానండి ఈ విషయం మీద. దేవదేవుడికి సంబంధించినటువంటి ప్రసాదం అది, కోట్ల మంది మనోభావాలకి సంబంధించినటువంటి విషయం అది, సెంటిమెంట్ అటాచ్ అయ్యి ఉన్నటువంటి విషయం. ఈ మాట నేను మాట్లాడాలన్నా కూడా నాకు వణుకొస్తుంది. అలాంటిది ఈ దుర్మార్గులు ఎలా చేశారనేటువంటిది నాకు నిజంగా అర్థం కావట్లేదు. డబ్బుకి ఇంత కక్కుర్తా, వాళ్ళకి ఏమీ అవసరం లేదా? మళ్ళీ వచ్చి ఒక్కొక్కడు ఏం మాట్లాడతాడు, మేమన్నా తప్పు చేస్తే మేమేంటది ప్రమాణాలు చేస్తాం, ఇంకోటి చేస్తాం, ఇంకోటి. అసలు నీకు మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎవరు అడిగారు నిన్ను మార్చమని? దాని మీద ఏమన్నా కంప్లైంట్ వచ్చిందా? ఆ నెయ్యి మీద ఏమన్నా, నందిని వాళ్ళకి సంబంధించినటువంటి నెయ్యి మీద ఏమన్నా కంప్లైంట్ వచ్చిందా? ఏం జరిగిందని మార్చావు నువ్వు దాన్ని? ఒక సప్లయర్ని మార్చాలి అని అంటే కపుల్ ఆఫ్ కండిషన్స్ ఉంటాయి. వాళ్ళు సప్లై ప్రాపర్గా చేయకపోవడమో, లేకపోతే వాళ్ళు ఇచ్చినటువంటి ముడి పదార్థాల్లో ఎక్కడైనా ఒక లోపం ఉండడమో, అలాంటిది ఏదైనా వీళ్ళు కనుగొన్నారా? అసలు వీళ్ళ టైంలో ఎక్కడైనా సరే ఇలాంటి ఎంక్వైరీలు ఏమన్నా చేశారా వీళ్ళు?
ఇవన్నీ అడగాలి కదా. ఏమీ లేకుండా గుడ్డది చేలో పడ్డట్టు వాళ్ళు వచ్చేసి వాళ్ళ దొంగతనం ఎక్కడైతే పట్టుబడిందో అయినా కూడా వచ్చి నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు. కానీ ఒక విషయం అయితే చెప్తానండి, కోట్ల ప్రజలకు సంబంధించినటువంటి విశ్వాసాలతోటి మనోభావాలతోటి ఏదైతే ఆడుకున్నారో వీళ్ళు, అంటే జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే పడదు ఒక రకంగా. మీరు గమనిస్తే వాళ్ళ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా తిరుపతికి సంబంధించినటువంటి పవిత్రతని ఎలా మనం తక్కువ చెయ్యాలా, ఎలా దానికి భంగం కలిగించాలా అనేటువంటిదే వాళ్ళు మొదటి రోజు నుంచి ఆలోచిస్తున్నారు. మీరు గమనిస్తే అక్కడ ఉన్నటువంటి తిరుమల ప్రాంతంలో మనం గనక చూస్తే ఎక్కడా కూడా ఏ రోజునా కూడా వాళ్ళు ఉన్నప్పుడు గోవిందనామాలు మనకు వినిపించాల. ఎందుకంటే యూజువల్గా ఏమవుతుంది అని అంటే తిరుమల తిరుపతికి సంబంధించి మనం కింద శ్రీవారి మెట్ల నుంచి పై నడుచుకుంటూ వెళ్ళినా అక్కడ కంపార్ట్మెంట్లో కావచ్చు, క్యూ లైన్లో కావచ్చు, ఎల్లప్పుడూ గోవింద నామాలు వినిపిస్తాయి. ఆ బయట మనం తిరుమలలో ఎక్కడ మనం అడుగులేసుకుంటూ ముందరికి వెళ్ళినా మనకు గోవిందనామాలు తప్పించి ఇంకేం వినిపించకపోతుండే. కానీ గత 5 సంవత్సరాల్లో గోవిందనామాలు కూడా వినిపించినటువంటి పరిస్థితికి తిరుమలని తీసుకొచ్చారు వీళ్ళు. దాంతో పాటుగా అన్నప్రసాదంలో కావచ్చు, లడ్డూ ప్రసాదంలో కావచ్చు, మిగతా ప్రసాదాల్లో కావచ్చు, క్వాలిటీని కాంప్రమైజ్ చేస్తారు వాళ్ళు. వీటన్నిటి వల్ల ఏం జరుగుతుందంటే భక్తులకి సంబంధించి భక్తులని దేవుడికి దూరం చేసేటువంటి ఒక ప్రయత్నం వీళ్ళు చేశారు అంటాను. జగన్మోహన్ రెడ్డే చేశాడంటాను నేను, ఇంకెవరు కాదు. ఎందుకంటే సుబ్బారెడ్డి ఏం బయటవాడు కాదు, Bhumana Karunakar Reddy ఏం బయటవాడు కాదు, వాళ్ళ బాబాయిలే కదా, బాబాయిలో ఏదో ఉంటారు వాళ్ళు, వాళ్ళ అంకుల్సే కదా వాళ్ళు. మరి నేనేమంటాను అంటే ఇవాల్టి రోజున జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు వెళ్ళాడు కదా తిరుమల. జగన్మోహన్ రెడ్డి హిందువా? కాదు కదా. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్, ఆయనే చెప్పుకున్నాడు కదా నేను క్రిస్టియన్ అని. మరి అలాంటి వ్యక్తి తిరుమలకు వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇవ్వడా? ఒక నాన్ హిందూ తిరుమలకు వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇవ్వడా? సుబ్బారెడ్డి కావచ్చు, Bhumana Karunakar Reddy కావచ్చు, ఎందుకు అడగలా? మీరు ట్రస్ట్ బోర్డ్ చైర్మన్స్గా పనిచేశారు కదా ఇద్దరు, ఎందుకు అడగలా? జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వచ్చినప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి నువ్వు డిక్లరేషన్ మీద సైన్ చేయట్లేదు, సైన్ చేయకపోతే నువ్వు దేవుడి దగ్గరికి రాలేవని ఎందుకు చెప్పలేకపోయారు? దేవుడితో ఆటలా, తిరుమలేశ్వరితో ఆటలా, బతికి బట్ట కడదామనే. ఇవాళ ప్రజలు చూసుకుంటారు, ప్రజలు చూస్తున్నారు. కానీ ఏమంటానంటే దేనికైనా ఒక లిమిట్ ఉండాలండి. ఆశకి, అత్యాశకి, దీనికి ధనార్జన మీద ఆశకి ఒక లిమిట్ ఉండాలి. దేవుడికి సంబంధించినటువంటి వాటిల్లో కూడా కమిషన్ల కోసం కక్కుర్తి పడ్డారు అని అంటే ఇంతకు మించిన దౌర్భాగ్యం ఏమన్నా ఉంటుందా? అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ ఏదైతే అటాచ్ టు టీటీడీ ఉంటుందో ఆ హాస్పిటల్లో భయంకరమైనటువంటి అవినీతి, ప్రతి కొనుగోలులో అవినీతి చేశారు. కాలేజ్ అటాచ్ ఉంటుంది, ఆ యూనివర్సిటీలో ప్రతి చోట అవినీతి చేశారు. ఎక్కడ ఇంజనీరింగ్ వర్క్స్ ఉంటే అక్కడ ప్రతి దాంట్లో అవసరం లేని చోట అల్లా కూడా విపరీతంగా నిధులు కేటాయించేసుకున్నారు. శ్రీవాణి ట్రస్ట్ పేరు మీద వీళ్ళు చేసినటువంటి అవినీతికి అంతు పంతు లేదు. సుబ్బారెడ్డి వాళ్ళ రోజున బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఆ రోజున విపరీతంగా ధరలు పెంచినటువంటిది సుబ్బారెడ్డి కాదా? దాన్ని ఎలా సబ్స్టాన్షియేట్ చేసుకుంటావు నువ్వు?
ఎలా సబ్స్టాన్షియేట్ చేసుకుంటావు? ఏం సమాధానం చెప్తావు భక్తులకి? మళ్ళీ ఇవాళ వచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో, ఇవాళ బయటపడ్డటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో దాని మీద కూడా అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. మరి మీ టైంలో, మీ హయాంలో మీరు ఇచ్చినటువంటి ముడి పదార్థాలు కావచ్చు, మీరు చేసినటువంటి సప్లైస్ కావచ్చు, కరెక్ట్గా ఉన్నాయని మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? భక్తుల మనోభావాలతోటి ఆడుకోవడం, తిరుమలేశుడితోటి ఆడుకోవడం అయితే వాళ్ళు క్షమించరానటువంటి ఒక నేరం చేశారు. దానికి వాళ్ళు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి.
గతంలో కూడా ఇలాంటి ఆరోపణలు ప్రధానంగా చూసాం. ఏదైతే ఈ రోజున రాజకీయంగా చేస్తున్నారు అని చెప్తున్నారు, కానీ గతంలో ఏదైతే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 14 నుంచి 19 మధ్యన మరి పింక్ డైమండ్ అన్నారు, అనేక అనేక ఆరోపణలు చేశారు ఆనాటి ప్రభుత్వం మీద, ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పైన. మరి 5 ఏళ్ల పాలనలో వీళ్ళు ఏ ఒక్కటి బయటకు వెలికి తీయకపోగా ఈ రకమైనటువంటి అవినీతి కావచ్చు, లేదంటే అక్కడ ఆ క్షేత్రానికి ఉన్న పవిత్రతను చంపేసేటువంటి చర్యలు అంటే వీటిని ఎలా చూడాలి?
నేను ఇందాక చెప్పానండి, మళ్ళీ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డికి తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే విపరీతమైనటువంటి మరి కోపమో ఏంటో నాకు తెలియదు, పడదు అసలు ఆయనకి. అందుకనే మీరు గమనిస్తే ప్రతిపక్షంలో ఉన్న దగ్గర నుంచి అధికార పక్షంలో ఉన్న తర్వాత కూడా అనుక్షణం కూడా తిరుమలేశుడి మీద విషం చిమ్ముతూనే ఉన్నాడు. తిరుమలేశుడికి భక్తులను దూరం చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. మేము అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజున మీరు అన్నట్టుగా పింక్ డైమండ్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది అన్నాడు. పెద్ద పెద్ద బ్రాహ్మణులతోటి కూడా ఏదో అసలు ఎన్నడూ విననన్నటువంటి మాటలు కూడా వాళ్ళ చేత మాట్లాడిచ్చాడు. తర్వాత ఏం జరిగింది? 5 ఏళ్ళు వాళ్ళు అధికారంలోనే ఉన్నారు. ఏం ఎలగబెట్టారు? ఎక్కడ పోయింది పింక్ డైమండ్ అంటే ఏమన్నా చెప్పాడా? విజయసాయిరెడ్డి ఎక్కడున్నాడు ఇక్కడ? ఇప్పుడు ఎక్కడున్నాడు విజయసాయిరెడ్డి? 5 సంవత్సరాలు ఎక్కడన్నా చూపించాడా మీకు? ఎందుకంటే అది పట్టుకొని బాగా మాట్లాడాడు కదా 2014 నుంచి 19 వరకు, 19 నుంచి 24 వరకు ఏమైంది విజయసాయిరెడ్డికి? నోటికి తాళం కప్పేసి కూర్చున్నాడా? మరి వాళ్ళ విజయసాయిరెడ్డి ఏం చేస్తున్నాడు? మీ ప్రభుత్వ హయాంలో మీరు చేసినటువంటి దుర్మార్గం బయటపడ్డప్పుడు ఇప్పుడు మాట్లాడవా, దాక్కుంటావా? సుబ్బారెడ్డి వచ్చి వాళ్ళ మాట్లాడేటువంటి సుబ్బారెడ్డిని కూడా నేను ఇప్పుడు ప్రశ్నలు అడిగా, సమాధానం ఉందా సుబ్బారెడ్డి దగ్గర? మరి నువ్వే ఉన్నావు కదా చైర్మన్ గా, ఏం చేసావు? పింక్ డైమండ్ దొరికిందా అంటే వీళ్ళు నోటికి ఇష్టం వచ్చినట్టు చేసేయడం, చేతికి ఏది వస్తే అది పని చేసేయడం. మీరు అన్నట్టుగా పవిత్రత ఏదైతే ఉందో, తిరుమల తిరుపతికి ఏదైతే పవిత్రత ఉందో దానికి భంగం వాటించే విధంగానే, వాటిల్లే విధంగానే వీళ్ళు పనిచేశారు. నేను ఇందాక చెప్పినట్టుగా మళ్ళీ రీటరేట్ చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఒక తెలియని కోపమో భయమో, మరి దాన్ని ఏమనాలో నాకు తెలియదు. ఇదే విషయం ఇదే రకంగా వాళ్ళ నాన్నగారు కూడా చేశారు, ఎక్కడ పోయాడో అందరం చూసాం. ఇదే రకంగా జగన్ చేశాడు తన హయాంలో.